హైదరాబాద్ రామ్నగర్లోని మణెమ్మకాలనీలో హైడ్రా ఆధ్వర్యంలో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. DRS హైడ్రా ప్రత్యేక సిబ్బంది 3 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి అక్రమ నిర్మాణాలని కూల్చివేసింది. రోడ్డును కబ్జా చేసి స్థలంలో అక్రమంగా కల్లు కాంపౌండ్ నిర్వహిస్తున్నారని గతంలో స్థానికులు ఫిర్యాదు చేశారు. ఈ అక్రమ నిర్మాణాలను 2 రోజుల క్రితం హైడ్రా కమిషనర్ పరిశీలించారు. స్థానికుల ఫిర్యాదుతో 2 రోజుల్లోనే అక్రమ కల్లు కాంపౌండ్ కూల్చివేతతో పాటు రోడ్డుపై నిర్మించిన అక్రమ కట్టడాన్ని కూడా కూల్చివేయడంపై అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్, నయామి రామ్నగర్లో అక్రమ నిర్మాణాలకు సంబంధించినటువంటి హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. సుమారు 50 మంది సిబ్బంది ఉదయం 8 గంటల నుంచి ఇంకా శ్రమిస్తూనే ఉన్నారు. అక్రమ నిర్మాణాన్ని నేలమట్టం చేసేందుకు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కూలీల సహాయం కూడా తీసుకొని వాటన్నింటినీ కూడా పూర్తిగా అక్రమ నిర్మాణాన్ని నేలమట్టం చేసి ఇలాంటి ప్రాంతాల్లో ఎవరైనా అక్రమ నిర్మాణాలు, నాలాలు కావచ్చు, ప్రధాన రహదారులను ఆక్రమించి నిర్మాణాలు, భవనాలు నిర్మిస్తే ఖచ్చితంగా అవి నేలమట్టం చేస్తాయని నిరూపించేందుకు హైడ్రా అధికారులు రంగంలో దిగి ఉదయం 8 గంటల నుంచి కూడా శ్రమిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, దీనికి సంబంధించి మనమ్మ బస్తీలో ఉన్నటువంటి నాలాను దాదాపు వాళ్లకు కొంతమంది వ్యక్తులు 50 గజాలు ఉన్నటువంటి తమ స్థలంని మిగతా కాలనీ అనుబంధంగా ఈ ప్రవాహం వెళ్ళేటువంటి మార్గం, నాలా మార్గాన్ని ఆక్రమించి 120 గజాల స్థలంలో 3 అంతస్తుల భవనంతో పాటు దాని అదే నాలా పైన ప్రధాన రహదారిలో కళ్ళు కాంపౌండ్ నిర్వహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థానికులకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా దీని మీద స్థానికులు ఆరోపణలు చేస్తూ అధికారులకు ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో గతం నుంచి ఎవరు పట్టించుకోనప్పటికీ తాజాగా ప్రభుత్వం అక్రమ నిర్మాణాల పాలిట కఠిన చర్యలు తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ మనమ్మ బస్తీలో ఉన్నటువంటి కాలనీ వెల్ఫేర్ సంబంధించినటువంటి సభ్యులంతా కూడా హైడ్రాను సంప్రదించడం జరిగింది. ఈ వాస్తవమైనటువంటి పరిస్థితిని హైడ్రాకు వివరించి కమిషనర్ రంగనాథ్ కూడా స్వయంగా వచ్చి పరిశీలించేలా చేశారు. దీంతో వెంటనే రంగంలో దిగినటువంటి ఈ హైడ్రా కమిషనర్ రంగనాథ్తో పాటు బృందాలన్నీ కూడా ఖచ్చితంగా ఈ అక్రమ నిర్మాణాన్ని నాలా మీద ఉన్నటువంటి నిర్మాణాలను కూల్చేయండి అని చెప్పేసి జారీ చేసినటువంటి నేపథ్యంలో వారంతా కూడా ఉదయం 8 గంటల నుంచి శ్రమిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా మనమ్మ బస్తీ నుంచి ఈ నాలా మార్గం ఈ రామ్నగర్ ప్రధాన రహదారి మీదుగా కింద మూసీలోకి కలిసేటువంటి మార్గం ప్రధానమైనటువంటి నాలా ఉంది. సో దీనికి సంబంధించి అక్రమ నిర్మాణం జరిగినట్లుగా గుర్తించినటువంటి హైడ్రా దీనికి సంబంధించినటువంటి 3 అంతస్తుల భవనంతో పాటు ప్రహరీ గోడ, అదేవిధంగా కళ్ళు కాంపౌండ్ కూడా నేలమట్టం చేసింది. ప్రస్తుతం 2 నిర్మాణాలు కూల్చివేయగా 3 అంతస్తుల భవనానికి సంబంధించి ఇరుకైన మార్గంలో ఉండడం, అది ప్రధాన రహదారికి మీదుగా వెళ్తుండడం క్రమంలో కూల్చివేత అనేది కాస్త ఇటున్నటువంటి DRS సిబ్బందికి, హైడ్రా సిబ్బందికి కొంత ఆటంకంగా మారింది. అయినప్పటికీ దాన్ని సవాల్గా తీసుకుని 3 చిన్న చిన్న జేసీబీలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కూలీల సహాయంతో మ్యాన్ పవర్గా క్షేత్రస్థాయిలో మ్యాన్ పవర్గా దాన్ని అంతే కూల్చివేసేటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతుంది. డ్రిల్లింగ్ మిషన్ల ద్వారా పైన ఉన్నటువంటి గోడలను క్రమక్రమంగా కూలుస్తూ బిల్డింగ్ అంతా నేలమట్టం చేసేటువంటి ముమ్మర ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనం అవతల వైపు చూడవచ్చు. అవతల వైపు ఉన్నటువంటి కళ్ళు కాంపౌండ్ను నేలమట్టం చేశారు. అక్కడి నుంచి ఈ ప్రధాన రహదారి, రామ్నగర్ ప్రధాన రహదారికి అంతా కూడా నాలా మార్గం ఉన్నట్టుగా స్థానికులు చెప్తున్నారు. దాన్ని కూల్చివేసినట్లయితే వర్షం పడినప్పుడు ప్రతిసారి బస్తీల్లోకి నీళ్లు రాకుండా ఈ నాలా మార్గం గుండా బయటికి వెళ్ళేటువంటి పొజిషన్ ఉంటుంది. కానీ దాన్ని ఆక్రమించి నిర్మించారని చెప్పి స్థానికులు వాపోతుండగా ఇక్కడ ఉన్నటువంటి యజమానులు ఇప్పుడు ఏదైతే ఈ యాదవ సోదరులు ఉన్నారో దాన్ని వేరొకరికి అమ్మడం జరిగింది. వాళ్ళు కూడా దీని మీద అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మరియు కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ సొంత ప్రాపర్టీలో నిర్మించుకున్నటువంటి ఆస్తిని ఎలా కూలుస్తారు, ఇది అక్రమం అంటూ కూడా ఈ డిఆర్ఎఫ్ సిబ్బందిని, ఈ హైడ్రా సిబ్బంది కొంత అడ్డుకోవడం జరిగింది. అయినప్పటికీ వారిని వారించి హైడ్రా సిబ్బంది అంతా కూడా ఈ భవనాన్ని, ఈ అక్రమ నిర్మాణాన్ని నేలమట్టం అయితే కొనసాగిస్తున్నారు. మరోవైపు ఈ హైడ్రా చర్యను కూడా స్థానికులు అయితే సమర్థిస్తున్నారు. ఎన్నాళ్ళైనా ఈ అక్రమ నిర్మాణాలు కూల్చేయాల్సిందే, ఇలాంటి అక్రమ నిర్మాణాలకు ఒక అడ్డుకట్ట వేయాల్సిందే అని చెప్పేసి స్థానికులు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా నగర వ్యాప్తంగా హైడ్రా తీసుకున్నటువంటి చర్యలను సమర్థిస్తూ అక్రమ నిర్మాణాల కూల్చివేత తథ్యం, దీనికి సంబంధించి కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వానికి, హైడ్రా కమిషనర్ రంగనాథ్కి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నారు. సో దీన్ని బట్టి హైడ్రా కూడా చాలా పటిష్టంగా అక్రమ నిర్మాణాల మీద ఎప్పటికప్పుడు దృష్టి సారిస్తూనే కేవలం ఫిర్యాదులను స్వీకరించడమే కాకుండా వాటి వచ్చినటువంటి ఫిర్యాదులను క్షేత్రస్థాయిలో విచారణ జరిపి ఒకవేళ అక్రమం అని తేలితే కూల్చేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా కూడా ప్రకటించింది. ఆ క్రమంలోనే రామ్నగర్లో ఉన్నటువంటి ఈ నిర్మాణాన్ని, మణెమ్మ బస్తీలో ఉన్నటువంటి ఈ నిర్మాణాన్ని ప్రస్తుతం నేలమట్టం చేసేటువంటి ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే 2 షెడ్లను కూల్చివేయగా, కళ్ళు కాంపౌండ్లో ఉన్న షెడ్లను కూల్చివేయగా 3 అంతస్తుల భవనానికి సంబంధించినటువంటి కూల్చివేత ప్రక్రియ కొనసాగుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. Vote studio.
ధన్యవాదాలు సతీష్.